Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మరి వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. ఇప్పుడు దాకా పాటలు పాడుకొని ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. మరి డైరెక్ట్ గా లైవ్ ఇవ్వటానికి మేము ఇక్కడ సిగ్నల్ అందట్లేదు, ఎందుకంటే జియో సిమ్ కాబట్టి. అందుకని మరి మామూలుగా పెట్టి లైవ్ లో పెడుతుండగా పరిశుద్ధాత్మ దేవుడు అందరితో మాట్లాడును గాక. ఆమేన్. సరే చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18 చదువుతాం. ప్రతి సమయమందు ప్రతి విధమైన విజ్ఞాపన అనే అంశం మీద మనము నేర్చుకుందాం. ప్రార్థన 6:18.
ఆత్మ వలన ప్రతి
ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనలను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పరిపూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు.
సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనలు చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పరిపూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన.
ఏంటంట? పరిపూర్ణమైన పట్టుదలతో ఏం చేయాలంట? విజ్ఞాపన చేయాలి. ప్రతి సమయమందు ఏం చేయాలంట? ఇప్పుడు మనకు పట్టుదల లేకపోతే మనం ప్రార్థన చేస్తామా? చేయలేము. చేయాలి అంటే ఏం చేయాలి? పట్టుదల ఉండాలి. ఈరోజు నన్ను ప్రభు రక్షించాడు, ప్రభు నన్ను కాపాడాడు, నేను ప్రతి సమయం అందు ఏం చేయాలంట? విజ్ఞాపన ప్రార్థన చేయాలి. ప్రతి శనివారం విజ్ఞాపన ప్రార్థన ఎందుకని ఇచ్చాడు అంటే, ప్రతి మరి 6 రోజులు పని చేసుకొని 7వ రోజు మనం ఏం చేయాలి? విశ్రాంతి దినమని చెప్పాడు. విశ్రాంతి దినమున ముందుగానే మనము అడగాలి ప్రభువుని. ఎందుకో తెలుసా? దేవుడు ఎంతగానో కాపాడాడు, ఎంతగానో నడిపించాడు, ఎంతగానో ముందుకు తీసుకువెళ్ళారు. అంటే పట్టుదల కలిగి ఉండాలి ప్రార్థనలో. ఇప్పుడు ఏదన్నా మాటలు కొంతమంది ఎక్కువ ఏ పట్టుబడతారంటే ఇతర వాళ్ళని అనటానికి పట్టుబడతారు, లేకపోతే ఇతర వాళ్ళ గురించి మాట్లాడటానికి పట్టుగా ఉంటారు. కానీ దేవుని యొక్క విషయంలోకి వచ్చినాక ఏం చేస్తారు? పట్టు విడిచిపెడతారు. అంటే ఇక్కడ ఏమన్నా పట్టుదల కలిగి ప్రార్థనలు చేయండి. పట్టుదల కలిగి ఉండాలి. పట్టుదల అంటే మనకు పట్టుదల లేకపోతే మనం ప్రార్థించలేము, పాటలు పాడలేము, యేసయ్య మాటలు వినలేము, యేసయ్యను స్తుతించలేము. స్తుతించాలంటే మనలో ఉన్న ఏంటంట? పట్టుదల కలిగి ప్రార్థనలు మీరు చెయ్యండి, చేసేవారిగా ఉండాలి. ఎప్పుడైతే ఉంటామో మన ప్రక్షణ పరిశుద్ధాత్మ దేవుడు ఉండి మన మొరకు ప్రతిఫలం ఇచ్చునుగాక.
ఆమేన్.
ఇవ్వాలి అంటే ఏం చేయాలి? మనము పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే చేస్తామో పరిశుద్ధాత్మ దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థన ఆలకించి నడిపించును గాక. ఆమేన్. నడిపించాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. రెండవదిగా చూద్దాం, కీర్తనలు 5వ అధ్యాయం 3 చదువుదాం. కీర్తనలు 5వ అధ్యాయం 3 చదువుదాం.
యెహోవా ఉదయమున
యెహోవా చూడండి, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, నీవు ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందుము.
నా కంఠస్వరము వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
ఎప్పుడంట అడుగుతున్నాడు ఎవరు? ఇక్కడ దావీదు అంటున్నాడు ఏమని? ప్రభువా, ఉదయ కాలమున లేచి నేను నీకు ప్రార్థన చేస్తుండగా నా ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడవు నీవే. ఆయన ఇస్తాడు. ఇవ్వాలంటే లేచి మనం ఏం చేయాలి? ఉదయకాలము ప్రార్థన చేయాలి. ఆయన అంటాడు కదా, ఆయా ఉదయకాలము లేచి ప్రార్థిస్తుండగా నా కంఠ స్వరము నీకు వినపడుతున్నదా? ప్రతి కంఠ స్వరము ప్రభుకి వినపడాలి శనివారమున. ప్రతి కంఠ స్వరము, ప్రతి వారు ప్రభుని స్తుతించాలి, ప్రతి వారు ప్రభుని మహిమపరచాలి, ప్రతి వారు ఉండి ఏం చేయాలి తెలుసా? మన కంఠ ధ్వనితో ప్రార్థనలు చేయాలి. ఎప్పుడైతే చేస్తామో మన ప్రార్థన ఆయన సన్నిధికి చేరి ఆయన ఆలకించును గాక.
ఆమేన్.
ఆలకించాలంటే ఏం చేయాలి? మన కంఠము దేని కొరకు వాడతాం తెలుసా? మన కంఠము దేని కొరకు వాడతాం తెలుసా? ఇతర వాళ్ళు మరి ఎక్కువగా మాట్లాడటానికి వాడుతూ ఉంటాం, ఇతర వాళ్ళ గురించి చెప్పుకోవటానికి వాడుతూ ఉంటాం. పెద్దగా మాట్లాడతారు. ఏదన్నా చిన్న తగాదు వచ్చిందనుకో, ఆ కంఠ స్వరం వారికి ఎంత స్వరం అయితే ఉందో ఆ స్వరముతో ఏమంటే మాట్లాడుతూ ఉంటారు. అదే దేవుని దగ్గరికి వచ్చారనుకో, ఇక్కడ ఏం చేస్తారు తెలుసా? మా నువ్వు ప్రార్థన చేయంటే నువ్వు ప్రార్థన చేయ అంటే నీ కంఠ స్వరము నువ్వు దాచుకుంటా ఉన్నావు. ఇక్కడ ఏమంటున్నాడు? ప్రభువా, ఉదయ కాలమున నా కంఠ స్వరము నీకు వినపడుచున్నదా?
వినబడును.
ఆయన గట్టిగా చేసినా వింటాడు, మనసులో చేసిన ప్రార్థన వింటాడు. ఒక ఆయన అనుకున్నాడు మనసులో నుంచి ఏమని? గట్టిగా కేకేలా, ఏ సైన్యం చూడాలని కేకేలా. ఇక్కడ అనుకున్నాడు, ఎక్కడ? మనసులో అనుకున్నాడు, ఈ రోజు ఎట్టయినా నేను యేసు ప్రభుని చూడాలి చూడాలి అనుకున్నాడు, చూశాడు. ఇప్పుడు నీవుగా నేను ఎందుకు ఈ మాట వాడానంటే, నీవు మనసులో ప్రభుని ప్రార్థన చేసిన ఆయన ఆలకిస్తాడు. చాలా మార్లు అంటాడు కదా, నీవు పడుకొని మూలుగుతున్నప్పుడు నీ మూలుగును నేను ఆలకిస్తా. ఉంది లేఖనముల మాట.
మూలుగుతా ఉన్నా కానీ ఆలకిస్తాడు ఆయన. ఇప్పుడు ఒకవేళ బాగులేని స్థితిలో ఉన్న బిడ్డలు ఏం చేస్తారు తెలుసా? మంచములోండి మూలుగుతా ఉంటారు. నేను ఉదయకాలము వాక్యం విన్నాను. ఒక తల్లి రక్షణ పొందలేదు, ఆమె మూలుగుతా ఉంది మంచములో చేరి ఒక దైవ సేవకుని పిలవనంపుకొని ప్రార్థన చేయించుకొని ఆమె ఆ దైవ సేవకుడు ద్వారా అడిగిందంట, ఏమన్నాయా నేనేం చేయాలి, నేను ఎలా దేవుని స్తుతించాలంటే ఏసయ్యా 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 అనంటే నిన్ను దేవుడు ఖచ్చితంగా పరలోకానికి తీసుకు. ఎప్పుడైతే ఆ మాట మనసులో నుంచి ఆమె అంటుందో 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 అప్పుడు ఆమెకి ఈ లోకము నుంచి వదిలి వెళ్ళింది. ఎప్పుడైతే వెళ్ళిందో అప్పటి నుంచి ఏసైని ఏసైని అనుకుంది. ఆమె పరలోకమునికి చూస్తాం. ఎందుకు ఈ మాటలు మేము చెప్తా ఉన్నామంటే, నీవు పడుకోనప్పుడు ప్రార్థన చేయొచ్చు, నడిచేటప్పుడు ప్రార్థన చేయొచ్చు, నీ ఇంటిలో ఉన్నప్పుడు ప్రార్థన చేయొచ్చు, నీ కంఠ స్వరము లేచి దేవునికి మొరపెట్టచ్చు. ఆయన మొరకేమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. ఇవ్వాలి అంటే మనం ఏం చేయాలి? ప్రార్థనలు చేయాలి. అయా రాని బిడ్డలకు ప్రార్థన నేర్పించండి. నీ కంఠ స్వరముతో ప్రార్థించలేక ఉన్నారేమో, వారితో మీరు మాట్లాడండి. మూడవదిగా చూద్దాం. దానియేలు 6వ అధ్యాయం 13. దానియేలు 6వ అధ్యాయం 13. Praise the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
అందుకు వారు చెరపట్టబడిన యూదులోనున్న ఆ దానియేలు నిన్నే గాని నీవు పుట్టించిన శాసనమే గాని
అందుకు వారు చెరపట్టబడిన యూదులోనున్న ఆ దానియేలు నిన్నే గాని నీవు పుట్టించిన శాసనమే గాని లక్ష్య పెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచు వచ్చు చుండిరి.
లక్ష్యపెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచు వచ్చుచుండిరి.
ఏంటంట, ఆయన పుట్టించిన శాసనాన్ని పక్కన పెట్టేశాడు. అనుదినము ముమ్మారు అంటే రోజుకు 3 సార్లు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రైజ్ the lord, దేవునికి మహిమ కలుగును. ఈ రోజు నువ్వు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తా ఉన్నావు? ఎన్నిసార్లు దేవుణ్ణి అడుగుతా ఉన్నావు? ఎన్నిసార్లు నువ్వు దేవునితో మాట్లాడుతా ఉన్నావు? నువ్వు ఎన్నిసార్లు ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నావు? ఈరోజు విజ్ఞాపన అంటే ఆశామాష కాదు. ఎందుకో తెలుసా? ప్రతి శనివారం వచ్చిందంటే మాలో ఒక స్పిరిట్ అనేది ఉంటుంది. ఎందుకో తెలుసా? ఈ రోజు విజ్ఞాపన ప్రార్థన, ప్రభువా మేము గడపాలి, నీతో ఉండాలి, ప్రార్థన చేయాలి, మరి దేశాలు, రాష్ట్రాలు, గ్రామాల కొరకు ప్రార్థన చేయాలి అని చేస్తా ఉంటాం. ఇది ఈయన ఏం చేశాడు? దానియేలు ముమ్మారు రోజుకు 3 సార్లు ప్రార్థన చేశాడు. అక్కడ ఇచ్చాడు ఆజ్ఞ ఆల్రెడీ. రాజు ఏమచ్చాడు? ఏ దేవునికి ఎవరికి మీరు ప్రార్థన చేయకూడదు, ఎవరికి మొక్కకూడదు, నాకు మాత్రమే అని అన్నాడు. అయినా వాటిని మీరు ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఈరోజు నీవు చేయాలి ప్రార్థన, నీ కుటుంబము కొరకు, నీ గ్రామము కొరకు, నువ్వు ఉన్న మరి నీకెంతమంది బిడ్డలు ఉన్నారో బిడ్డల కొరకు ప్రార్థన చేయాలి.
మౌనంగా ఉండటానికి వీలు లేదు. ఎందుకో తెలుసా? దానియేలు అదే చేశాడు. శాసనం ఇచ్చినా కానీ శాసనాన్ని పక్కన పెట్టి యెరూషలేము వైపు కిటికీలు తెరిచి ప్రార్థన చేస్తాడు. అనుదినము ముమ్మారు ప్రార్థన చేశాడు. ఒకవేళ ఈరోజు నువ్వు ముమ్మారు ప్రార్థన చేయలేకపోతున్నావేమో, ఈ వాక్యము ద్వారాగా నువ్వు నేర్చుకో. ఈ వాక్యం ద్వారాగా లేచి నువ్వు ఖాళీ టైంలో ప్రార్థన చేయి. మీ చేతనైతే మా కొరకు కానీ ప్రార్థన చేయి. నా పేరుతో సహా నేను ఎప్పుడు యూట్యూబ్లో చెప్తా ఉంటాను. నువ్వు ఖాళీగా ఉండటానికి వీలు లేదు, ప్రార్థన చేయాలి. ప్రార్థన వల్లనే ప్రయాణం ఉంది. ప్రార్థించలేకపోతే మనం ఏమీ చేయలేము. ప్రార్థన చేయాలి, మనం ప్రభువుని అడగాలి. ఒకటో దినవృత్తాంతములు ఐదోదిగా చూద్దాం. నాలుగోదిగా చూద్దాం. ఒకటో దినవృత్తాంతములు 4వ అధ్యాయము 10 చూద్దాం. ప్రైజ్ అలా దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు ఆలస్యం చేయవద్దు, వినండి.
యబ్బేజు ఇశ్రాయేలీయులు
యబ్బేజు ఇశ్రాయేలీయులు దేవుని గూర్చి మొరపెట్టిరి.
దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి.
ఆశీర్వదించి నా సరిహద్దులను.
చాలు చాలు. ఇక్కడ ఏం చేశాడంటే యబ్బేజు, ఆయన యబ్బేజు ఏం చేశాడంట? దేవుణ్ణి అడిగాడు, ప్రార్థన చేశాడు. ఈరోజు యబ్బేజు చేసిన ప్రార్థన నువ్వు చేసుదుగాక, దానియేలు చేసిన ప్రార్థన నువ్వు చేసుదుగాక, మరి దావీదు చేసిన ప్రార్థన నువ్వు చేసుదుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
చేయాలి, మనం మౌనంగా ఉండకూడదు. ఒకవేళ మీకు మందిరాలు దూరంగా ఉన్నాయా, మీ ఇంటిలో కూకోండి. మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉంటారు కదా, ఒక పాట పాడుకోండి, ఒక ప్రార్థన చేసుకోండి. అనంతరం ఎవరన్నా చదివాలంటే ఒక అధ్యాయం వాక్యం అంతా చదువుకోండి. ఎవరన్నా రాలేదనుకో వాక్యం అంతా చదువుకోండి. చదువుకొని ఆ రోజు విజ్ఞాపన గడిపారనుకో, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నడిపించును గాక. నడిపించాలంటే మనం ఏం చేయాలి? మౌనంగా ఉండటానికి వీలు లేదు, గడపాలి మనం. ఇక్కడ యబ్బేజు కానీ అదే యెహోవా దేవునికి ఏం చేస్తున్నాడు? మొరపెడుతున్నాడు. యెహోవా దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. మనం అదే చేయాలి, ప్రభువుని అడగాలి. ఈరోజు నీవు నేను సజీవ లెక్కలో ఉండి నడిపిస్తున్నట్టు కేవలము దేవుని యొక్క కృప. ఎన్నో ఆటంకాల నుంచి, ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో శోధల నుంచి, ఎన్నో బాధల నుంచి, ఎన్నో ఇరుకుల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి నిన్ను నన్ను కాపాడి నడిపిస్తున్నాడంటే కేవలము దేవుని కృప మాత్రమే. ఆయన కృప లేకపోతే మనమేమి చేయలేము. ఇంకొకటి చదువుకొని మనము ప్రార్థన చేసుకుందాం. అపోస్తుల కార్యము 3వ అధ్యాయము 1. పగలు 3 గంటలకు ఇంచు మించు. Praise the lord.
పౌలు పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున
పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయములోకి ఎక్కి వెళుచుండెను.
పేతురును యోహానును దేవాలయంలోకి ఎక్కి వెలుచుండెను.
అసలు ఎవరన్నా వెళ్తారా 3 గంటలప్పుడు దేవాలయానికి? సరే, 3 గంటలప్పుడు ఎవరన్నా ప్రార్థన చేస్తారా? వీళ్ళు ఏంటంట, ప్రార్థన సమయం అని ఇక్కడ రాశాడు.
ప్రార్థనా కాలం.
ఇంచుమించు ప్రార్థన కాలము అంటే ప్రతి శనివారం వచ్చిందంటే నీకు ప్రార్థన గుర్తుకు రావాలి. ప్రతి శనివారం వచ్చిందంటే ఇంచుమించు నేను మరి 8 గంటలకు దేవుని స్తుతించాలి, దేవుని మహింపరచాలి, దేవుని కొనియాడాలి, దేవునితో నా విన్నపం చెప్పుకోవాలి, దేవునితో ప్రార్థన చేయాలని రావాలి. ఇక్కడ ఏంటంట, ఇంచుమించు పగలు 3 గంటలప్పుడు ఏంటంట, ఇంచుమించు పగలు 3 గంటలప్పుడు ఏ సమయం అంట? ప్రార్థన కాలం అంట. ప్రార్థన కాలం. చూడండి, అసలు ఎవరన్నా చేస్తారా? ఆ మూడింటి సమయాన్ని ఏం చేస్తున్నారు వారు? మందిరానికి ఎక్కి పోతా ఉన్నారు. పేతురు యోహాను మందిరానికి వెళ్తా ఉన్నారు. ఈరోజు నీవు నేను ఏం చేయాలి తెలుసా? ఒకవేళ మందిరానికి ఆ టైం నువ్వు వెళ్ళకపోతే నీ ఇంట్లో చేరి ప్రార్థన చేయి. 3 గంటల టైం నువ్వు ఇంటిలోకి వెళ్ళి ప్రార్థన చేయి. ప్రభు నీ ప్రార్థన ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఈ దీనుడు ప్రార్థన ఆలకించిన దేవుడు నీ ప్రార్థన ఆలకించడా? ఈ దీనత్వములో నుంచి నడిపించిన దేవుడు నిన్ను నడిపించడా? నడిపించాలంటే నువ్వు ప్రార్థన చేయాలి, ప్రభువుని అడగాలి. చదువు. ప్రైజ్ లార్డ్.
పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోవుచుండెను.
పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోవచ్చుండగా వాడు దేవాలయంలోనికి వెళ్ళిన వారిని భిక్షము అడుగుటకు కొందరు ప్రతి దినము వానిని శృంగారమును దేవాలయపు దూరమునద్ద ఉంచుతూ వచ్చిరి.
వాడు దేవాలయంలోనికి వెళ్ళిన వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచు వచ్చిరి.
ఒకడు నడవలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ ఇంటి వారు తీసుకొచ్చి దేవాలయము ముందర ఉంచుతారు. ఆ దేవాలయానికి వెళ్ళే వారు ఏం చేస్తారు? ఆ డబ్బులు వేస్తా ఉంటారు. అయితే దేవాలయంలో ఉన్నప్పుడు దేవాలయంలోనికి వెళ్ళారు ఎవరెవరు? పేతురు, యోహాను. ఆయన వెళ్ళే టయాన ఏం చేశారు తెలుసా? అక్కడ మనం మొత్తం చదువుకుంటే మ్యాటర్ అంతా. ఆ వెళ్ళే టయాన వీళ్ళు బాగా మంచిగా తెల్లని వస్త్రాలు వేసుకుని మంచిగా వస్తా ఉన్నారు. అబ్బో వీళ్ళు కొత్త వారు వచ్చారు కదా, నాకు కొత్తగా కానుకేస్తారేమని చెప్పి మరి ఆశించాడు. కానీ వారి దగ్గర మా ఆయన ఉన్నారు కదా, మేమైతే ప్రభునామాన ప్రార్థన చేస్తామే కానీ మా దగ్గర ఎండి బంగారాలు అయితే లేవు, కానీ యేసు నామంలో నడుచును గాక. ఏమన్నా తెలుసా? మా దగ్గర ఎండి బంగారాలు లేవు, ప్రభు నామను లేచి నడుచుదుగాక అని ప్రార్థన చేశారు. లేచి గంతులు వేసుకునే మందిరంలో పరిగెత్తాడు. దేవునికే మహిమ కలుగును గాక.
ఎప్పుడైతే నీవు దేవుని యందు నిరీక్షణ కలిగి, దేవుని యందు నమ్మకం కలిగి, దేవుని యందు గురి కలిగి ఉండి ప్రతి శనివారం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుడు ఆలకించి నడిపించును గాక. నడిపించాలంటే నువ్వేం చేయాలి? మౌనంగా ఉండటానికి వీలు లేదు. శనివారం వచ్చిందంటే ఒకవేళ నీకు మందిరం దూరంగా ఉంటే, ముందుగా చెప్పాను నేను, దూరంగా ఉందంటే నీ ఇంట్లో చేరి మోకాలు ఊని ప్రార్థన చేయి. నీ ఇంట్లో చేరి ప్రభువుని అడుగు. నీకు నిద్ర వచ్చేదాకా ప్రార్థన చేయి. నువ్వు నిద్రపోయేదాకా ప్రార్థన చేసి ప్రార్థన అడిగావనుకో, అడిగిన వీలులు దేవుడు ఇచ్చును గాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించి మనందరి ఎనికిట్లో ఉంచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని మరి విజ్ఞాపన ప్రార్థన ముగించుకుందాం. ఎందుకు నేను మీకు హడావుడి చేస్తున్నా అంటే పెళ్లి ఒకటి ఉంది, ఆ పెళ్లి దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ దాకా వచ్చాం కదా, ఆయన బిడ్డగా, ఆయన సాక్షిగా, ఆయన సేవకుడిగా వచ్చాను కాబట్టి వారితో కలిసి మరి ఆ దంపతులను దీవించామంటే దేవుడు వారిని వారి కుటుంబాలను నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి రక్షణ తండ్రి, నా ప్రభువా, నా దేవ, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రి వేళ ఇక్కడ చిన్న మందగా చేరి మేము స్తుతిస్తుండగా స్తుతులు అందుకొని ప్రభా బలపరచండి. మా ప్రక్షణ మీరుండి మాట్లాడండి. కొన్ని మాటలు నేను ప్రార్థన గురించి నీ బిడ్డలకు చెప్పిన్నాను, విని గ్రహించుకొని ముందుకు వెళ్ళడానికి సాయం చేయండి. ఈ కుటుంబాన్ని, గ్రామాన్ని దీవించండి. నాయన రాష్ట్రాలు, భారతదేశం రక్షించి ప్రోత్సహించి అయా ముందుకు నడిపించమని, నీ కృపలో నీ దయలో ఇంకా మేము ముందుకు వెళ్ళడానికి సాయం చేయండి. మౌనంగా వండుకున్న ప్రతి శనివారం ప్రభా అయా ఆ యొక్క గృహములు చేరి ప్రభు నాయన స్తుతిస్తుండగా మా స్తుతులు అందుకొని దీవించి కనికరించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం త్రియేక దేవ, పరిశుద్ధాత్మ దేవ, ఇప్పుడు ఎల్లప్పుడూ మాకును, కుటుంబానికి, నీ గ్రామానికి, సకల పరిశుద్ధులకు మాకును, ఇక్కడ చేరిన బిడ్డలకు, నీ కుటుంబాలకును ఎల్లవేళలా మా అందరికీ సదాకాలము తోడు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. దేవునికి మహిమ కలుగును. మీ అందరికీ వందనాలు.